నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ మున్సిపాలిటీలో మున్సిపల్ వైస్ చైర్మన్ పై నెగ్గిన అవిశ్వాసం. 36 మంది కౌన్సిలర్లు ఉండగా ఒకరు మరణించగా ఇద్దరు రాకపోగా 33 మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. ఇద్దరు తటస్థం కాగా వైస్ చైర్మన్ కు వ్యతిరేకంగా 30 మంది కౌన్సిలర్లు ఓటు వేశారు. దీంతో vice chairman MD Farid vice chairman పదవికి అనర్హుడుగా అయ్యాడు. 15 రోజుల్లో వైస్ చైర్మన్ పదవికి నోటిఫికేషన్ వచ్చాక ఎన్నిక నిర్వహిస్తామని అధికారులు తెలిపారు. మహబూబాబాద్ పురపాలక సంఘం కార్యాలయంలో మున్సిపల్ వైస్ చైర్మన్ ఫరీద్ పై ఆర్డీఓ అలివేలు అధ్యక్షతన అవిశ్వాస తీర్మానానికి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా మున్సిపాలిటీ కార్యాలయ సమీపంలో పోలీసులు 144 సెక్షన్ను విధించి వాణిజ్య సంస్థలను మూసివేయించారు. 3 గంటలకు సమావేశం ప్రారంభం కానుండగా 5 నిమిషాల ముందు విహారయాత్ర నుండి ప్రత్యేక బస్సు వాహనాల్లో మున్సిపల్ కౌన్సిలర్లు నేరుగా సమావేశ మందిరానికి చేరుకున్నారు. పోలీస్ పహారా మధ్య మున్సిపల్ ప్రత్యేక సమావేశం ప్రారంభమైంది. మున్సిపాలిటీలో 36 మంది కౌన్సిలర్లు ఉండగా ఒకరు మృతి చెందారు. 35 కౌన్సిలర్లలో 29 మంది కౌన్సిలర్లు ఫిబ్రవరి 12వ తేదీన అవిశ్వాస తీర్మానంపై సంతకాలు చేసి కలెక్టర్కు సమర్పించారు. ఆ రోజు నుండే కౌన్సిలర్లంతా విహారయాత్రకు వెళ్లారు.
4 సంవత్సరాల కాలంలో, అంతకుముందు 4 సంవత్సరాల క్రితం ఎన్నిక కాబడ్డట్టుగా మన వైస్ చైర్మన్ గారు మహమ్మద్ ఫరీద్ గారు ఆ ఎన్నిక కాబడ్డారు.
పట్టుకోవడం రాదు.
వారి యొక్క పని విధానం అంటే కౌన్సిలర్ల పట్ల ఉండే విధానం కావచ్చు, వార్డుల అభివృద్ధి కావచ్చు, పట్టణ అభివృద్ధిలో కావచ్చు, వారి యొక్క పని విధానానికి బాగలేదని చెప్పేసి అని, వారు కౌన్సిలర్లందరినీ కోఆర్డినేషన్ చేసుకునే దాంట్లో లోపం ఉందని చెప్పేసి అని, కౌన్సిలర్లను మొత్తం వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఎలాంటి యొక్క పనులు చేయలేదనే ఉద్దేశంతో 29 మంది కౌన్సిలర్స్ అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అది ఇచ్చిన తర్వాత ఈరోజు కలెక్టర్ గారు ఈరోజు డేట్ పెట్టి ఈరోజు అవిశ్వాస తీర్మానం ఎన్నికను నిర్వహించడం జరిగింది. ఆ ప్రక్రియలో మొత్తం 30 మంది కౌన్సిలర్స్ అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేశారు. ఒకరు వ్యతిరేకంగా ఓటేసుకున్నారు ఫరీద్ గారు, ఒక ఇద్దరు తటస్థంగా ఓటేశారు. ఆ ప్రకారంగా ఏంటంటే అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా ఇప్పుడే ఆర్డీఓ గారు ప్రిసైడింగ్ ఆఫీసర్గా దాన్ని ప్రకటించారు. ఇది దీనికి సంబంధించిన అంశం. ఫర్దర్ మళ్ళీ వైస్ చైర్మన్ ఎన్నిక ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిది కలెక్టర్ గారు నిర్ణయిస్తారు. దాని ప్రకారంగా జరుగుతుంది.
నా గైరాజర్ ఎంతమంది?
గైరాజర్ వచ్చేసి ఇద్దరు గైరాజర్ అయినారు.
38. ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు బాలు మర్డర్ చనిపోయారు.
ముగ్గురు కాక ఇద్దరు గైరాజర్ అయ్యారు.
బాలు యాక్సెప్ట్ చేయలే,
ఇద్దరు గైరాజర్ అయ్యారు.
సంతకం యాక్సెప్ట్ చేయలే.
అది ఉన్నటువంటి ఒక
ఓకే.
ఇంకా ఫర్దర్ మనం ఏం చేసేది కాదు. ఎన్నికలు మన ఇది మళ్ళీ ఎప్పుడైతే కలెక్టర్ గారు మళ్ళీ ఎప్పుడైతే వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తారో ఫర్దర్ ఎవరైనా వేసిందో అప్పుడు నిర్ణయించడం జరుగుతుంది.
స్టే అనేది.
ఎవరి అయినా నిర్ణయించేది ప్రజలకు హక్కు ఉంది కాబట్టి ప్రజాస్వామ్యంలో మన ప్రజలు ఎంత పెద్ద నాయకుడైనా కావచ్చు, ప్రజల అభిష్టం మేరకు కానీ లేదు మనను ఎన్నుకున్న
బీఆర్కే. ఓకే.
కిలోమీటర్ దూరం ఉంది నీకు.
కౌన్సిలర్స్ని కానీ విస్మరించినప్పుడు ఇట్లాంటి పరిణామాలే జరుగుతాయి. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా హర్షించే విధంగా ఈరోజు కౌన్సిలర్లు అందరం కానీ ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. సంతకాలు పెట్టిన వాళ్ళు దానికన్నా ఎక్కువ మంది పాల్గొని అవిశ్వాస తీర్మానం నెగ్గే విధంగా సహకరించారు. కాబట్టి మహబూబాబాద్ పట్టణ ప్రజలకు మరియు కౌన్సిలర్లందరికీ కూడా కృతజ్ఞతలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 NEWSలో కలుద్దాం. అంతవరకు సెలవు.